దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని మహిమకరణ గాక. క్రీస్తునందు దేవుని పిల్లలకు ఈ సమయంలో ప్రభునామంలో నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి సంగతి గురించి మనం ఆలోచన చేద్దాం. అదేమిటంటే నరకము అనేటువంటి విషయాన్ని, ఆ వాస్తవాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకు ఈ విషయాన్ని గురించి మనం మాట్లాడుకోవాలంటే, ఈనాడు చాలామంది కూడా నరకము అనేది ఉంది అన్నటువంటి వాస్తవాన్ని గ్రహించలేకపోతూ ఉన్నారు. ఎందుకు గ్రహించట్లేదంటే, ఈ భూమి మీద వాళ్ళు ఎప్పుడు సుఖంగా తినుచు త్రాగుచు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ, ఇక ఇదే జీవితము ఇక ముందు కూడా ఉంటుందిలే అనుకొని దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని వ్యర్థంగా గడుపుతూ ఉన్నారు. కానీ బైబిల్ తెలివిస్తూ ఉంది క్లియర్గా, నరకము అనేది వాస్తవము, నరకము అనేది ఉంది. ఈ నరకము అనేది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్ళినటువంటి వారు తప్పించుకోలేరు. అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ చదివిస్తూ ఉంది. ఈ నరకము అనేది ఒక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనము దేవుని పిల్లలుగా నరకము అన్నటువంటిది వాస్తవము. ఈ విషయము మనకి దేవుడు తన గ్రంథం ద్వారా మనం చదివిస్తూ ఉన్నాడని ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాలి. మరి నరకమునకు ఎవరు వెళ్తారు అనేది మనం గమనిస్తూ ఉంటే ఒకసారి మనం లేఖనాలు పరిశీలన చేద్దాం. ప్రియమైన వాళ్ళరా, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనంలో మీరు చూసినట్లయితే, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండు గుండములో పాలు పొందెదరు. ఇది రెండవ మరణము. ఇది రెండవ మరణము. మనుషులందరూ కూడా మృతి పొందవలను, ఆ తర్వాత తీర్పు జరగవాలని మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూడగలుగుతాం. మరి ఇక్కడ మరణము అనేది అందరికీ వస్తుంది. నీతిమంతులు చనిపోతారు, భక్తిహీనులు, పాపులు చనిపోతారు. అయితే ఆత్మకు అనేది చావు లేదు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తారో వాళ్ళు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు నిత్య జీవాన్ని వాళ్ళు స్వతంత్రించుకుంటారు. ఆ సంఘము దేవుని యొక్క రాజ్యముగా మనకు బైబిల్ చదివిస్తూ ఉంది. ఆ సంఘము కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వస్తాడు. సమస్తమైనటువంటి అధికారం, ఆధిపత్యం కొట్టివేసి తండ్రి అయినటువంటి దేవునికి ఆయన యొక్క రాజ్యమును అప్పగిస్తాడు. అయితే ఇక్కడ ఈ లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే ఎవరు రెండో మరణంలో పాల్పంపులు పొందుతారంటే పిరికివారు, అవిశ్వాసులు, నరహంతకులు, వ్యభిచారులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ కూడా అగ్నిగుండములో వేయబడుదురు. ఇది రెండో మరణము. అగ్ని అనేది మనం చూస్తూనే ఉంటాం. ఈ అగ్ని అనేది ఎవరైనా ఒక వ్యక్తి దాంట్లో పడ్డాడు అనుకోండి, చర్మము దేహము అంతా కూడా తగలబడిపోతూ ఉంటుంది, కాలిపోతూ ఉంటుంది, భయంకరమైనటువంటి వేదన అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రెండో మరణము అంటే వాళ్ళ ఆత్మ అనేది ఆరని అగ్నిలో వేయబడుతుంది. ఈ ఆరని అగ్ని అనేది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రెండో మరణం అనేది ఉంది. ఆత్మకు అనేది చావు లేదు. ఈ ఆత్మ ఎవరైతే దేవుని యందు భయభక్తులు లేకుండా, విశ్వాసంలో ఉండకుండా, విశ్వాస భ్రష్టులుగా ఉంటూ, అపవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు జరిగిస్తూ, వ్యభిచారులుగా, విగ్రహారాధికులుగా, త్రాగుబోతులుగా ఎవరైతే జీవిస్తూ మరణిస్తారో వీళ్ళందరూ కూడా ఆరని అగ్నిలో వేయబడతారు. ఇది రెండవ మరణము అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇదే విషయం గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే ప్రియమైన వాళ్ళరా, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో ఇది ఎంతవరకు ఉంటుంది? ఇది కొద్ది కాలం ఉంటుందా, ఒక రోజు ఉంటుందా, రెండు రోజులు ఉంటుందా అని మనం గమనిస్తే ఈ నరకములో బాధ అనిపించేటువంటి పరిస్థితి ఇది నిత్యము ఉంటుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో చూడండి, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. అంటే ఇక ఆత్మకు చావు లేదు. ఆత్మ ఇక ఆ ఆరని అగ్నిలో ఎప్పుడూ కూడా కాలిపోతూనే ఉంటుంది, బాధ అనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది తీవ్రమైనటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామందిని మనం చూస్తూ ఉంటాం అగ్ని ప్రమాదాలలో, అలాగే ట్రావెలింగ్ జర్నీలు చేస్తున్నప్పుడు బస్సులో చాలామంది ఆ బస్సులో మంటలు వ్యాపించి దగ్ధమైపోయి అక్కడే చనిపోయినటువంటి దేహాలను మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నరకములో ఏంటంటే పరిస్థితి, అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే నిత్యము. ఇది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, యుగ యుగాలు వరకు కూడా ఈ స్థితిలో వాళ్ళు ఆ బాధ అనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. చూడండి, మనం ఒకసారి ధనవంతుడను లాజర్ను మనం జ్ఞాపకం చేసుకుంటే, ధనవంతుడు తన జీవిత కాలం అంతా కూడా తనకి ఇష్టం వచ్చినట్లు జీవిస్తాడు. ఒకరోజు ధనవంతుడు చనిపోతాడు, లాజరు చనిపోతాడు. అయితే ఈ ధనవంతుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ కూడా బాధ అనుభవిస్తూ, పాతాళములో బాధ అనుభవిస్తూ కేకలు వేస్తూ ఉంటాడు. అబ్రహాములో ఉన్నటువంటి లాజరును చూసి, తండ్రి అయిన అబ్రహామా, నా ఎందుకు కనికరించు, లాజరును పంపము, నా నాలుక చల్లార్చుము అని అతడు దాహముతో అగ్నిజ్వాలల మధ్య వేతన పడుతూ ఉంటాడు. చూడండి, తన జీవిత కాలం అంతా కూడా ఈనాడు మనుషులు కూడా అనేక మంది కూడా తమ జీవితాలను దేవుడిచ్చినటువంటి శ్రేష్టకరమైనటువంటి స్థితిని ఏం చేస్తూ ఉన్నారంటే ఈ శరీరానికి అప్పగిస్తూ పాపాన్ని చేస్తూ ఉన్నారు. ఈ దేహముతో పాపాన్ని జరిగించి లోక సంబంధమైనటువంటి కోరికలకు, వాంఛలకు తమ దేహములను అప్పగించి నిత్య నరకానికి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, ఒకసారి మనము లూకా సువార్త పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి. తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలుకొనము వేలుకొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. అగ్నిజ్వాలలో ఏం పడుతూ ఉన్నాడంట? కేకలు వేస్తూ ఉన్నాడు, యాతన పడుతూ ఉన్నాడు. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అండి. సమ్మర్లో మనకి forty four forty three degrees ఉష్ణోగ్రత ఉంటేనే ఆ బాధను తట్టుకోలేం, ఎండ తీవ్రతను తట్టుకోలేం. మరి దానికి పది రెట్లుగా మించి ఈ నరకములో భయంకరమైనటువంటి వేడి ఉంటుంది. అగ్నిజ్వాలలలో యాతన పడేటువంటి పరిస్థితి. ఇక్కడ ధనవంతుడు అదే అంటున్నాడు, అబ్రహమా నా యందు కనికరించుమయా అని కేకలు వేస్తూ యాతన పడుతున్నాడు. ఇప్పుడు అబ్రహాం ఏమంటున్నాడో చూడండి. చూడండి ఇక్కడ లా ఏమని మాట్లాడుతున్నాడు, పదహారో అధ్యాయం లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, ఇరవై ఏడవ ఆరో వచనంలో, ఇంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లు, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నదని చెప్పాను. మహా అగాధం ఉంచబడి చెప్పాను. ఇరవై ఐదవ వచనం చూడండి. అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకు ఇష్టం వచ్చినట్టు సుఖము అనుభవించితివే, అలాగునే లాజరు ఇక్కడ కష్టమును అనుభవించిన జ్ఞాపకము చేసుకో. నీవు నీ జీవితకాలమంతా నీ ఇష్టం వచ్చినట్లు సుఖాన్ని అనుభవించావు, అవును కదా. ఈనాడు చాలామంది కూడా ఏమంటూ ఉన్నారంటే, నరకముందేమో నువ్వు చూసావా, నరకం గురించి నీకు తెలుసా అని అపహాస్యం చేస్తూ హేళన చేస్తూ అనేక మంది ఉన్నారు. ఇక్కడ ఏమని బైబిల్ సెలవిస్తూ ఉందంటే, ధనవంతుడికి చనిపోయిన తర్వాత అర్థమైంది. చనిపోయిన తర్వాత ఒక్కసారిగా చూస్తే అగ్నిజ్వాలలో యాతన పడుతా ఉన్నాడు. అప్పుడు కేకలు వేస్తూ ఉన్నాడు. అబ్రహాం అంటున్నాడు, నీ జీవిత కాలమంతా నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతికావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన నీకు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని నీ ఇష్టానుసారంగా వ్యర్థమైనటువంటి వాటి కొరకు, అపవిత్రమైనటువంటి వాటి కొరకు, లోక సంబంధమైన వాటి కొరకు ఆశపడి నీ దేహాన్ని పాపమునకు అప్పగిస్తే నువ్వు నిత్య నరకములో వేయబడతావు. అక్కడి నుంచి తప్పించే నాదుడే లేడు. ఒకసారి యోబు గ్రంథం మీరు చూడండి. యోబు గ్రంథము యోబు గ్రంథము ఏడో అధ్యాయము ఇక్కడ ఏమని ఉంటుందంటే, పాతాళమునకు దిగినవాడు మరి ఎన్నటికి కూడా తిరిగి రాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది ప్రియమైన వార్లరా. అంటే పాతాళమునకు ఒకసారి వెళితే తిరిగి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. చాలామంది అక్కడి నుంచి మరి తప్పించుకునే పరిస్థితి ఉంటుందేమో అనుకుంటూ ఉంటారు, అక్కడి నుంచి మరలా బయటపడేటువంటి పరిస్థితి ఉంటుందేమో అనుకుంటూ ఉంటారు. అది ఏమాత్రం ఉండదు ప్రియమైన వార్లరా. యోబు గ్రంథము ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మీరు చూస్తే ఇక్కడ ఏముంటుందంటే, ఒకసారి లేఖనం మనం చదువుకుందాము. యోబు గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదో వచనంలో, మేఘమును విడిపోయి అదృశ్యమగునట్లుగా పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎన్నడనూ రాడు, అతడి యొక్క ఎన్నడను తన ఇంటికి రాడు, అతని స్థలము అతనికి మరలా నెరగదు, అతని స్థలము అతన్ని మరలా నెరగదు, అతనికి ఎన్నటికీ రాడు. బైబిల్ స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ధనవంతుడి పరిస్థితి అదే. అగ్నిశాలలో పాతాళములో కేకలు వేస్తూ ఉన్నాడు. ఇక అక్కడి నుంచి వచ్చే పరిస్థితి ఉండదు. అందుకే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ భూమి మీద సజీవులుగా ఉన్నప్పుడే, ఈ భూమి మీద మనం బ్రతికి ఉన్నప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచాలి. ఒకవేళ నీ దేహముతో ఏదైనా పాపాన్ని నువ్వు జరిగిస్తూ ఉంటే వాటిని నువ్వు కంట్రోల్లో పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి. చూడండి, మార్కు సువార్తలో ఏమని రాయబడి ఉందంటే, తొమ్మిదో అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు వచనాలు మీరు గమనించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, ఒకసారి చూద్దాం. లేఖన భాగం మనం చూద్దాము. తొమ్మిదో అధ్యాయము నలభై మూడవ వచనంలో, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికివేయము, నీవు రెండు చేతులు కలిగి నరకములలోను ఆరిని అగ్నిలోను పోవుట కంటే అంగహీనుడివై జీవములో ప్రవేశించటం మేలు. చూడండి, నువ్వు రెండు చేతులు కలిగి నరకములో ఆరని అగ్నిలో పోవుట కంటే వాటిని ఏమి చేయమంటున్నాడు? నరికి వేయము. నరికి వేయము అంటే వాటిని నువ్వు కత్తితో నరికి వేయటం అని కాదు, కానీ నువ్వు అదుపులో పెట్టుకోవాలి. నీ చేతులతో నువ్వు ఏ విధమైనటువంటి అపవిత్రమైన కార్యం చేస్తూ ఉన్నావో అది ఏదైనా సరే వాటిని కంట్రోల్లో పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి. అందుకే అంటున్నాడు, రెండు చేతులు కలిగి నరకములో వేయబడుట కంటే ఎలా ఉండాలంటే అంగహీనుడివై జీవములో ప్రవేశించుట మేలు. అలాగే మరొక విషయం కూడా చెప్తున్నాడు నలభై ఐదవ వచనంలో, నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని నరికివేయము, రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడి కంటే కుంటివాడివై నిత్య జీవములో ప్రవేశించుట మేలు.
ఈనాడు చాలామంది కూడా చూడండి, రెండు పాదములు కలిగి నరకములో ఉండుట కంటే కూడా అంగహీనుడువై ఎలా ఉండాలంటే నిత్యజీవంలో ప్రవేశించుట మేలు. అంటే నీ పాదము చూడండి నిన్ను ఇబ్బందికరమైనటువంటి అభ్యంతరం పరి పరిస్తే దాన్ని నరికివేయము, తీసివేయము. అలాగే మరొక విషయం అంటే నలభై ఏడవ వచనంలో, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసి పారవేయము, రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడి కంటే ఒంటి కన్ను గలవాడై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు. నరకములో వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. అంటే రెండు పాదములు రెండు పాదములు రెండు చేతులు, రెండు కళ్ళు కలిగి, అంటే చూడండి ఈనాడు చాలామంది నరహత్య చేయడానికి, అబద్ధ సాక్ష్యం పలకడానికి ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తూ కన్నుతో ఆశించిన దాన్ని పొందడం కొరకు. అందుకే అంటాడు మొదటి యోహాను పత్రిక చూడండి, మీరు చూస్తే ఈ లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. అంటే ఇవన్నీ కూడా లేకుండా జీవంలో ప్రవేశించడం మేలంటే ఈ లోక సంబంధమైనటువంటి కోరికలను, ఆశలను వాటిని చంపివేయాలి. పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలి. ఒకవేళ నువ్వు మరణించేలోపే నువ్వు పాపంలో నుండి మరణిస్తే నిత్య నరకం తప్పదు. అందుకంటాడు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడవ వచనం, పాపం వలన వచ్చు జీతం మరణము, ప్రభు అయిన యేసుక్రీస్తునందు దేవుని కృపావరం అంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కాబట్టి ముగింపులోకి వెళ్ళిపోదాం మనం ప్రియమైన వాళ్ళరా. నిత్య జీవానికి మార్గము, ఆ నరకం నుంచి తప్పించబడాలంటే దానికి ఒకటే ఒకటి మార్గము, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచి పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలని, ఈ నరకం నుంచి మీరందరూ కూడా తప్పించబడి, ఈ నరకం అనేది శాశ్వతము, అలాగే ఈ నరకం నుంచి తప్పించబడాలంటే దానికి మార్గము నిత్య జీవం అని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచాలని ప్రేమతో మనం చేస్తూ వాక్యాన్ని ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.